అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా తబారకు తాలా మనందరికీ ఇచ్చినటువంటి ఒక గొప్ప వరం ఏమిటి అంటే ఆరోగ్యం. కొన్ని కోట్ల రూపాయలు ఉండడము కంటే ఆరోగ్యం ఉండడం చాలా అదృష్టం అంటారు మన పెద్దలు. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఆ ఆరోగ్యానికి సంబంధించి దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎన్నో దువాలు మనకి తెలియచేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇన్షా అల్లా మీ ముందు నేను తెలియజేయబోయే దువా చాలా ముఖ్యమైనటువంటి దువా. ఎందుకు అంటే ఈ దువా ఎవరైతే బాధలలో ఉన్నవారిని లేదా రోగాలలో ఉన్నవారిని చూసి మనం ఈ దువా గనక పఠిస్తే అల్లా తబారకు తాలా మనల్ని ఆ బాధల నుండి, ఆ రోగాల నుండి తప్పకుండా రక్షిస్తాడు. ఆ దువా గురించి హజరత్ ఉమర్ రదియల్లాహు తఆలా అన్హు ఇలా అన్నారు: దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, బాధలో ఉన్నటువంటి వారిని ఎవరినైనా చూసి మీరు గనుక ఈ దువా పఠిస్తే అల్హమ్దులిల్లాహిల్లదీ ఆఫానీ మిమ్మబ్తలాక బిహి వఫద్దలని అలా కసీరిం మిమ్మన్ ఖలక తఫ్జీలా. దీని అర్థం ఏమిటి అంటే, సమస్త పొగడతలు అల్లా కొరకే. ఏ అల్లా అయితే నన్ను ఈ ఆపద నుంచి రక్షించి ప్రశాంతత అనేది ప్రసాదించాడు, ఏ యొక్క ఆపదలో అయితే నేను కూరుకుపోకుండా రక్షించాడు, మరియు సమస్త జీవరాశులలో నాకు శ్రేష్టతను ప్రసాదించాడు. ఈ హదీసుని జామే తిర్మిజీలో నకలు చేయడం జరిగింది. సోదరులారా, సోదరీమణులారా, దానికోసమే మనం కోట్ల రూపాయలు సంపాదించడం కంటే ఆరోగ్యాన్ని పొందడం, కష్టాల నుంచి బయటపడడం చాలా అవసరం. దానికోసమే ముఫ్తీ తారిక్ మసూద్ సాబ్ కూడా ఒక సందర్భంలో ఒక మనిషి ఆపదలో ఉన్నాడు, అతడికి కష్టం వచ్చింది అని చెప్పి ఆయన ప్రసంగం చేస్తూ చేస్తూ ఏమన్నారంటే, అల్హమ్దులిల్లాహిల్లది ఆఫాని మిమ్మబ్తలాక బిహి, ఈ దువా పఠించారు. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, మనం ఈ దువాలు నేర్చుకోవడం చాలా అవసరం. ఈ దువాల ద్వారా మనిషి అల్లాకు దగ్గరవుతాడు, ఆపదల నుంచి ఆ అల్లా తప్పకుండా రక్షిస్తాడు. అల్లా తబారకు తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా దువాల ప్రకారముగా మన జీవితాన్ని గడిపేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. ప్రతి సమయంలో ఏ దువాలైతే ప్రవక్త వారు చదవమన్నారో ఆ దువాలను మనం చదువుతూ మన ఇంట్లో కుటుంబీకులకు కూడా నేర్పి వారికి కూడా ఆచరించేటువంటి ప్రోత్సాహం కల్పించేటువంటి భాగ్యాన్ని అల్లా మనందరికీ ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మీరు మీ జకాతుని అర్హుల వరకు మా ద్వారా చేరవెయ్యాలి అనుకుంటున్నారా? అయితే స్క్రీన్ మీద ఇచ్చినటువంటి అకౌంట్ డీటెయిల్స్కి లేదా ఫోన్పే, గూగుల్ పే నెంబర్స్కి మీరు చేరవేసి జకాత్ అని టైప్ చేసి పెట్టండి. ఆ డబ్బులను అర్హులకు పంపే ప్రయత్నం చేస్తాం ఇన్షాల్లా. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మీ అందరితో విన్నపం ఏమిటంటే, కేవలం రమదాన్ నెలలో మాత్రమే లేదా ఒక ప్రత్యేకమైనటువంటి వీడియోస్ ఉంటే మాత్రమే మనం ఇస్లామిక్ ఛానల్ని ఫాలో అవడం అనేది చేస్తూ ఉంటాం. కానీ మనం ఎప్పుడైతే ఇస్లాంని బాగా తెలుసుకోవాలి, బాగా నేర్చుకోవాలి, ఇస్లాం ప్రకారంగా ఆచరించాలి అనుకుంటామో అప్పుడు మనం కంటిన్యూగా ఒక ఛానల్ని ఫాలో అవుతూ ఉంటే, వారితో మన సంబంధాన్ని దృఢపరుచుకుంటే అప్పుడు మనకి ఇస్లాం మీద బాగా అవగాహన వస్తుంది. అదేవిధంగా ఇస్లాం మీద ఇంకా ఆచరించడానికి అవకాశం కూడా మనకు లభిస్తుంది. దానికోసమే మీ అందరితో నా యొక్క విన్నపం ఏమిటంటే, మన తెలుగు ఇస్లాం యూట్యూబ్ ఛానల్ని కేవలం రంజాన్లోనే కాకుండా ఇతర నెలల్లో కూడా ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మాకు కూడా బాగా దగ్గర అవుతారు. మీకు ఇస్లాం గురించి ఏ అనుమానాలున్నా మాతో మీరు డైరెక్ట్గా వాట్సాప్లో మాట్లాడి అడిగి తెలుసుకోవచ్చు. జజాకుముల్లాహు ఖైరా.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.